దానిని ప్రోత్సహించడానికి రాష్ట్ర ఫెలోషిప్ తరపున నేను వారి దగ్గరికి ఈరోజు రావడం జరిగింది. దాంతోపాటు సంఘాన్ని కూడా ఈరోజు దర్శించే అవకాశం నాకు వచ్చింది కాబట్టి నేను ఒక 10 నిమిషాలు మీకు ముఖ్యమైన ఒక మాట చెప్తాను. దానిని మీరు వినటానికి ప్రయత్నం చేయండి. ఎంతమంది వాక్యం వినటానికి సిద్ధంగా ఉన్నారు? స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవుడు మనతో మాట్లాడును గాక. బలమైన దేవుడు అండి ఆయన. మహా గొప్ప కార్యాలు చేస్తున్నాడు. దేవుడు చేసే కార్యాలు చాలా మంది అనుకుంటారు, నాకేం చేశాడు దేవుడు. కానీ మనల్ని మనుషులుగా దేవుడు పుట్టించడం దేవుడు చేసిన మొట్టమొదటి మేలు. ఆకాశ పక్షులు, భూమి మీద ఉన్న జంతువులు, పాకేటువంటి పురుగులు, కోటాను కోట్ల జీవరాశుల్ని దేవుడు తయారు చేసి వీటన్నిటినీ ఏలడానికి, పరిపాలన చేయడానికి మానవుణ్ణి జన్మింపజేశాడు, మానవుణ్ణి తయారు చేశాడు. మనల్ని ఒక పక్షిలాగా పురుగులాగా పుట్టించలేదు, మనల్ని శ్రేష్టమైన దైవ స్వరూపం కలిగిన మానవుడిగా చేశాడు. అందుకనే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. స్తోత్రం కలుగును గాక. దేవుడు నాకు ఏం చేశాడని అడిగేవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నాకేం చేశాడు కాదు, అసలు దేవుడు నిన్ను తయారు చేశాడు, అదే గొప్ప మేలు. మానవ జన్మను మనకిచ్చాడు. రెండవది, దేవుడు మహా గొప్ప పోషకుడుగా ఉన్నాడు, పోషించే దేవుడు. అందుకని మనం కృతజ్ఞత చెప్పాలి. రాత్రి కడుపు నిండా తింటున్నాం, పొద్దున్న లేవగానే మళ్ళీ మొదలు పెడుతున్నాం తినడం, మళ్ళీ మధ్యాహ్నం తింటాం, మళ్ళీ సాయంత్రం తింటాం. తిండి కోసమే ఈ శరీరం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ తిండిని అంటే ఆహారాన్ని తయారు చేసి ఇస్తున్నాడు దేవుడు. ఏం మేలు చేయాలి నీకు ఇంకా దేవుడు? చాలా మంది అంటారు దేవుడు ఏం చేశాడు నాకు అని. దేవుడు కడుపు నిండా ఆహారం పెడుతున్నాడు మనకి. ఏంటి పెడుతున్నాడా లేదా? కడుపు నిండా ఆహారం పెడుతున్నాడు. చాలా మందికి ఇలా చెప్తే అదేంటంటే నేను కష్టపడి సంపాదిస్తే కడుపు నిండా తింటున్నాను, దేవుడితో పనే ఉంది, దీంట్లో దేవుడు నాకు చేసింది ఏముంది అంటారు.